మిమ్మల్ని వాళ్ళెవరో ఏడిపిస్తే వీళ్ళని ఎందుకు కొట్టారు మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి ఇంట్రెస్టా పేరేంటి ప్రణవి పాప ప్రణవి ఐ లవ్ యు సో మచ్ పేరు అడిగి లవ్ చేస్తున్నా అని చెప్తారా ఎవరైనా పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు మే ఐ లవ్ యు చెప్పకూడదా ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నా నా పేరు స్వామి ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొబ్బింది నేను పెద్ద పతివ్రతనని చెప్పను కానీ పర్లేదు కొంచెం మంచిగా అందరి అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎప్పుడూ లవ్ చేయలేదు ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగేయని మాత్రం చెప్పను మూడేళ్ళు క్రితం ఒక అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను ఆ అమ్మాయి నాకైతే గట్టిగా ఉన్నట్టు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు ఎప్పుడో రాత్రి అయినప్పుడు రెండు పెగ్గలు ఆ రెండు ఒంటరికి ఫీల్ అవకుండా రెండు సిగరెట్లు నీకేనా అలవాటు ఉందా అమ్మయ్యా బతికించు ఇకపోతే ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు ట్వంటీ వన్ ఇంచెస్ టీవీ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ టూ వీలర్ బండి ఇది నీ అత్తారిల్లు అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా అప్పుడే అత్తారింటి దాకా ఏంటి రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక నేను నడువు మీద రెండు మరతలు పట్టాక నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించి దాకా వెళ్ళిపోయాను కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళెప్పుడు చేసుకుందాం డేషన్ మా చెల్లికి చెప్పు సరేనా బంగారు తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి వచ్చే ఓ ఎక్కువ చించే గో చిప్పు దొబ్బు గోకుంది చాలు ఇంటికి వెళ్ళా మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది మొన్న చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు కానీ నేను మీలా కాదు షార్ట్ కట్ లో ఎదగాలను ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్లో ఏ కంపెనీ టాప్ లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను మీ కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ నాకేదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి అడిగిందిస్తే దానం రెండు అడిగింది ఇచ్చి తీసుకుంటే వ్యాపారం మూడు కొట్టి లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవినైతే తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో లెట్స్ కమ్ బ్యాక్ టు ఫస్ట్ ఆప్షన్ నాకు ఈ కంపెనీ కావాలి ఈ కంపెనీ కొనడానికి నేను ఇచ్చే ఆఫర్ అరబీలో సింహానికి ఒకే రోల్ ఉంటుంది సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది మిగతా రెండు ఆప్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి మీరు ఒక మాట అన్నారు ఐఎమ్ లివింగ్ సక్సెస్ఫుల్లీ ఐ వాంట్ టు డై సక్సెస్ఫుల్లీ అని అవునా యూ మైట్ బి లివింగ్ సక్సెస్ఫుల్లీ బట్ యు ఆర్ నాట్ గోయింగ్ టు డై సక్సెస్ఫుల్లీ రెండింటికి మధ్యలో నేనున్నాను కడుతా నందుకు తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒక ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాన్సమా యావరేజా హ్యాన్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా

ఆడికి చెప్పండి భయపడతాడు మీద చూసుకో నువ్వు ఎలాంటి ఇష్టపడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అప్పు అయిన చూసాక అప్పు నువ్వు మాట్లాడు తెలుసు తెలుసు నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడా ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారు

బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నింపటం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయన ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్నీ తెలుసుకుంటేనే కానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండానే తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్లి నంబర్ అడిగే తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్ నా ఆనంద అమ్మాయి నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నాన్న ఏం చెప్పలేదు ఫస్ట్ అని చెప్పలేమండి మళ్ళీ టెన్షన్ పెట్టుకో నానా నేను అమ్మాయినే పెళ్ళి చేసుకుంటాను ఏమీ లే ఇంతక నేను చెప్పాను స్వామి అని నా నా ఫిక్స్ గురించి అన్నీ తెలుసుకున్నాడు ఇప్పుడు ఇంకా అవునా ఆ అమ్మాయి లక్షతార్తారకి పెళ్ళికి మోహర్తా మీరు పెట్టావు చూసావో నాన్న విలను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్న అంటే ఏమనుకుంటావ అమ్మా చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటోకరెక్ట్ లో నాన్న అనుస్తుంది తెలుసా అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ కోసం ఎవరిన కొట్టాడంటా నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట చెప్పలేదు చెప్పాలి కానీ కానీ నాకు చెప్పకపోయినా ఓకే అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగపిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న చెప్పానుగా వాడిని ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు ఏం చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఎంతకి నంబర్ ఇవ్వాలో వద్దా సరే ఇవ్వు తను పేరేంటి పేరు తెలియకుండానే ఓకే చెప్పావా ఆనంద్ చక్రవర్తి నా పేరు స్వామి తను ఏం చేస్తూ ఉంటాడు ఇందాక మనం పీపుల్ మార్క్ కంపెనీకి వెళ్ళాం కదా దానికి ఆయన కాబోయే సీఈఓ ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొరికింది హలో సార్ స్టేట్ బ్యాంక్ లో ఇంకో అకౌంట్ చిన్నోడి తోటి నీ పెళ్ళి జరుగుతుంది అమ్మ నీకు విషయం చెప్పాలి నేను చూసింది నాను చూసింది ఒకరు కాదమ్మా ఒకరి అన్నా ఒకలాగే ఉన్నారు హా ఒకరు నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడు అన్నా వచ్చాక ఆనంద్ అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చేయి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పే అప్పుడు ఆలోచిద్దాం సరేనా